నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం, ఫిస్టులా. ఫిస్టులా ఏముంది అందరికీ తెలుసు కదా అని అనుకుంటున్నారా? బట్ దాన్ని ఫేస్ చేసే వాళ్ళకి ఆ సివియారిటీ కానీ ఆ పెయిన్ కానీ, అంటే లాంగ్ టైం నుంచి అంటే కొన్ని ఇయర్స్గా దాని గురించి బాధపడుతున్న వాళ్ళకి ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. సో ఇందులో డిఫరెంట్ స్టేజెస్ ఏముంటాయి, ట్రీట్మెంట్ ఏముంటుంది, ఈరోజు క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఫిడికస్ హాస్పిటల్ నుంచి హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారు, మాట్లాడేద్దాం. Hi sir.
Hi అండి.
సో ఫిస్టులా మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాం, fistula piles and fissures.
Right. Fissures.
So అంటే ఇలాంటివి అంటే ప్రైవేట్ పార్ట్స్లో వచ్చే ఈ డిసీజెస్ గురించి మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు.
Right.
ఈ ఫిస్టులాలో కూడా స్టేజెస్ ఉంటాయా?
Right.
అంటే అర్లీగా డిటెక్ట్ చేస్తే మనం త్వరగా బయటపడచ్చా దీని నుంచి? దీని గురించి మీరు ఏం చెప్తారు?
Right. Yeah! Exactly మీరు చెప్పింది కరెక్ట్ అండి. సో, అర్లీ ఎంత అర్లీగా ట్రీట్ చేస్తే అంత ఔట్‌కమ్ అనేది బావుంటుందనమాట.
ఓకే.
సో, చాలామందొస్తారు. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి యానల్ రీజన్‌లో ఏదో ఒక ప్రాబ్లమ్ ఉంటది. కొన్ని సింప్టమ్స్ ఉంటాయన్నమాట. ఆ సింప్టమ్స్‌ని తీసుకొని పోయి గూగుల్‌లో సెర్చ్ చేస్తారు. లేకపోతే చాట్ జీపీటీలో సెర్చ్ చేస్తారు. యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తారు. ఏదో వీడియో వస్తుంది. వాళ్ళు ఏదో చెప్తారు. వీళ్ళు సంవత్సరాల తరబడి అదే పాటిస్తూ ఉంటారనమాట. అక్కడ fissure ఉండొచ్చు. వీళ్ళు ఫిస్టులా ట్రీట్మెంట్ తీసుకుంటారు. పైల్స్ ఉండొచ్చు. ఇంకో ట్రీట్మెంట్ తీసుకుంటారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అక్కడ ఉన్న డిసీజ్ ఒకటి, ఈ వీళ్ళు తీసుకునే ట్రీట్మెంట్ ఒకటి.
అవును.
మీరు చెప్పినట్లు ఎంత త్వరగా వీలైతే అంత పర్ఫెక్ట్ డయాగ్నోసిస్ చేసి త్వరగా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేస్తే అది స్టేజెస్‌లో పోకుండా ఉంటుందన్నమాట. సో, మనము ఫిస్టులాలో ఏమేం స్టేజెస్ ఉన్నాయి? సో, ఒక్కొక్క స్టేజ్‌లో మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే నెక్స్ట్ స్టేజ్‌లో ఏం కాంప్లికేషన్స్ వస్తుందని తెలుసుకుందాం.
ఓకే.
ఫస్ట్ ఏమవుతుందంటే ఫిస్టులా రావడానికి ముందు మీకు ఏదో ఒక ప్రాబ్లం ఉండాలి. పైల్స్ ఉన్న వాళ్ళకి ఫిస్టులా రావచ్చు, ఫిషర్స్ ఉన్న వాళ్ళకి ఫిస్టులా రావచ్చు, ఏమీ లేకున్నా కూడా ఫిస్టులా రావచ్చు అన్నమాట. ఫిస్టులా వచ్చే ముందు ఫస్ట్ స్టేజ్లో ఏం జరుగుతుందంటే యానల్ కెనాల్ ఉంటుంది కదా, యానల్ కెనాల్ అంటే మోషన్ బయటకు వచ్చే ప్లేస్ ఉంటుంది కదా, దానికి యానల్ కెనాల్కి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పైన కానీ కింద కానీ ఒక యాబ్సెస్ ఫామ్ అవుతుంది అనమాట. దాన్ని ఏమంటామంటే మనము పెరి యానల్ యాబ్సెస్ అంటాం, లేకపోతే యానోరెక్టల్ యాబ్సెస్ అంటాం అనమాట. ఈ యానోరెక్టల్ యాబ్సెస్ అంటే ఏంటంటే, సి మన మోషన్ మన యానల్ కెనాల్ అనేది మోషన్ ఉంటుంది అన్నమాట దాని లోపల. ఆ మోషన్లో ఎప్పుడు మనకు బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ఫంగస్ కానీ, లేకపోతే ప్రోటోజోవన్స్ కానీ, మల్టీ సెల్యులర్ పారాసైట్స్ కానీ ఏవో ఒకటి ఉంటాయి. అంత క్లీన్గా ఉండదు. అది ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఈ బ్యాక్టీరియా అనేది ఎప్పుడైతే ఆ పక్కన యానల్ కెనాల్లోంచి చిన్న డక్ట్స్ ఉంటాయి, యానల్ గ్లాండ్స్ అని ఉంటాయి, యానల్ గ్లాండ్స్లోకి కొంచెం బ్యాక్టీరియా వెళ్ళిపోతుంది. బ్యాక్టీరియా వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఇన్ఫెక్ట్ అవుతుంది. ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఒక యాబ్సెస్ లాగా ఫామ్ అవుతుంది. యాబ్సెస్ అంటే ఏంటంటే అక్కడ ఇన్ఫెక్షన్ అయిపోయి బాగా స్వెల్లింగ్ వచ్చి, బాగా రెడ్నెస్ వచ్చి, బాగా హీట్ వచ్చి, బాగా పెయిన్ వస్తుంది అన్నమాట. కొంత ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో ఏదో ఒక రోజు ఆనోరెక్టల్ యాబ్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది.
ఓకే.
మేబీ వంద మందిలో తొంభై తొమ్మిది మందికి కంపల్సరీ వస్తుంది అనమాట. సో చాలామందికి సడన్గా యానల్ ఏరియాలో పెయిన్ వస్తుంది, కూర్చోలేరు, నిలబడలేరు, ప పడుకోలేరు. దాన్ని ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ చేసేంత వరకు పెయిన్ ఉంటుంది అనమాట. సో దాన్ని యానోరెక్టల్ యాబ్సెస్ అంటాం అనమాట. ఇది ఫస్ట్ స్టేజ్. ఈ స్టేజ్ వచ్చినప్పుడు వీళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేదు అనుకోండి, నెక్స్ట్ స్టేజ్కి వెళ్తారు. నెక్స్ట్ స్టేజ్ని ఏమంటామంటే మనము పెరి యానల్ సైనస్ అంటాం అనమాట. సైనస్ అంటే ఏంటంటే ఈ యానల్ కెనాల్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ యానల్ కెనాల్ ఇక్కడ ఉంటే ఒక యాబ్సెస్ ఫామ్ అయిందనమాట. ఈ యాబ్సెస్ ఫామ్ అయినప్పుడు సో లోపల పస్సు ఉంది, రైట్? ఈ పస్సు అనేది బయటికి రావాలి, అక్కడ ఉండకూడదు. సో ఈ పస్సు ఏం చేస్తుందంటే ఒక చిన్న హోల్ చేసుకుంటూ హోల్ చేసుకుంటూ ఏదర్ బటక్స్ పైన ఓపెన్ అవుతుంది, లేకపోతే యానల్ కెనాల్లో ఇంటర్నల్గా ఓపెన్ అవుతుంది అనమాట. అంటే బటక్స్ పైన కూడా మీకు పస్సు కానీ బ్లడ్ కానీ వస్తూ ఉంటుంది అనమాట. ఇది సెకండ్ స్టేజ్. దీన్ని ఏమంటామంటే సైనస్ అంటాం. సైనస్ స్టేజ్లో కూడా హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఉంది. అలోపతిలో సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎన్నిసార్లు సర్జరీ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంది. సర్జరీ అనేది పెద్ద డిస్కంఫర్ట్, అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న వేరే పార్ట్స్ కూడా దెబ్బతింటాయి అన్నమాట. హోమియోపతిలో మనం సర్జరీ వరకు బ్లేడ్ పడకుండానే హ్యూమన్ బాడీ పైన కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా మెడిసిన్స్ పనిచేస్తాయి.
ఓకే.
సైనస్ స్టేజ్ కూడా పట్టించుకోలేదు వీళ్ళు, నెగ్లెక్ట్ చేశారు అంటే ఏమవుతుందంటే, సో ఇక్కడ యానల్ కెనాల్ ఉంది, ఇక్కడ యాబ్సెస్ ఉంది, ఇక్కడ నుంచి బటక్స్ పైన ఒక ఓపెనింగ్ అయింది. నెక్స్ట్ ఏమవుతుందంటే యాబ్సెస్ నుంచి యానల్ కెనాల్లోకి ఒక ఓపెనింగ్ అవుతుంది అనమాట. సో యానల్ కెనాల్ ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి ఇంకో ఓపెనింగ్ బయటకు. అప్పుడు ఏమవుతుంది, ఈ ఓపెనింగ్లో నుంచి పస్సు రావడం, బ్లడ్ రావడమే కాకుండా మోషన్ అనేది కూడా బటక్స్ పైన వస్తుంది అనమాట. అంటే యానల్ కెనాల్లో కాకుండా పక్కన నుంచి కూడా మోషన్ బయటకు వస్తుందండి.
ఓకే.
దీన్ని ఏమంటామంటే ఫిస్టులా అంటాం అనమాట. ఫిస్టులా అనేది సింగిల్ ఫిస్టులా ఉండొచ్చు, మల్టిపుల్ ఫిస్టులా ఉండొచ్చు. సింగిల్ ఫిస్టులా ఫస్ట్ ఫామ్ అవుతుంది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకోలేదంటే మల్టిపుల్ ఫిస్టులాస్ ఫామ్ అవుతాయి.
లోపలనా, ఇంటర్నల్ గానా?
అంటే మోషన్ బయటకు వస్తుంది.
బయటకు వచ్చి ద్వారం నుంచి.
యానల్ కెనాల్ ఇలా ఉంటుంది.
ఓకే ఓకే
సో ఇక్కడ నుంచి మోషన్ రావాల్సింది ఇక్కడ నుంచి సపరేట్ పైప్ చేసుకొని బయటకు వస్తుంది అనమాట.
ఓకే.
సో ఇది చాలా హారిబుల్ కండిషన్ ఇది. ఇక్కడ కూడా నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే అది రేర్గా కొంచెం క్యాన్సర్గా మారే ఛాన్స్ ఉంటుంది.
బట్ హోమియోపతిలో అది సింగిల్ ఫిస్టులా ఉన్న, మల్టిపుల్ ఫిస్టులాస్ ఉన్న, ఆల్రెడీ మీకు సర్జరీ అయిపోయినా కూడా ఏంటంటే మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా మెడిసిన్ పనిచేస్తుంది. నేను ఇంతవరకు some hundreds of fistula cases treat చేశాను, ఒక్క కేసు కూడా ఫెయిల్ కాలేదండి. సో అంత ఎఫెక్టివ్గా మనము ఫిస్టులాల్ని హోమియోపతిలో ట్రీట్ చేసుకోవచ్చు. ఒక్క సర్జరీ కూడా వెళ్ళకుండా, లేదా ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మనము ఫిస్టులాస్ని ట్రీట్ చేసుకోవచ్చు.
ఓ ఓకే ఓకే సార్, ప్రత్యేకించి చాలా మంది ఏంటంటే ఇయర్స్ ఇయర్స్ దీనివల్ల బాధపడుతూ ఉంటారు కదా, బాగా పెయిన్ ఉన్నప్పుడు ఇన్స్టెంట్ రిలీఫ్ కోసం కానీ మనకి లేకపోతే తగ్గడానికి హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్ ఉంటుంది?
డెఫినెట్గా అండి, ఫిస్టులాస్ కానీ, పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, బార్థోలిన్ సిస్ట్ కానీ, అనోరెక్టల్ యాబ్సెస్ ఏమన్నా కూడా, యాబ్సెస్ అని ఎక్కడైతే ఉందో, ఇన్ఫెక్షన్ పస్ అనేది ఎక్కడైతే ఉందో హోమియోపతి చాలా బాగా పనిచేస్తుంది. ఇన్స్టెంట్ మీరు అడిగినట్టు సివియర్ పెయిన్ ఉంటుంది. కొంతమంది ఎలా డిస్క్రైబ్ చేస్తారంటే పెయిన్ని, సార్ మాకు ఇప్పుడు ఈ పెయిన్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. ఆ స్టేజ్లో కూడా మనము పెయిన్ తగ్గించడానికి చాలా బాగా హోమియోపతి మెడిసిన్స్ పనిచేస్తాయి. అది ఒక్కసారి అది రిపీటెడ్గా అది ప్రూవ్ అయింది. సో నిన్ననే ఒక కేసు వచ్చింది అనమాట, ఇట్లాంటి యాబ్సెస్ కేసే అది. బట్ పేషెంట్ అనంతపూర్లో ఉంటారు. రాత్రికి రాత్రి వాళ్ళ రిలేటివ్ వచ్చి మెడిసిన్ తీసుకొని అమీర్పేటలోకి వెళ్ళి, అమీర్పేట నుంచి ఏదో అమీ అనంతపూర్ బస్సు వెళ్తుంటే ఆ బస్సులో ఇచ్చాడు. బస్సులో మార్నింగ్ దొరికింది. మార్నింగ్ ఫోన్ చేసి ట్రీట్మెంట్ వాడమన్నాము. నైట్కంతా యాబ్సెస్ అనేది ఓపెన్ అయిపోయి పస్సు బయటకు వచ్చేసి సర్జరీ వరకు పోకుండా పేషెంట్ క్లియర్ అయిపోయింది.
ఓకే.
సో అది బార్థోలిన్ యాబ్సెస్ అనమాట. అదేవిధంగా ఏ యాబ్సెస్ అయినా కూడా పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, ఫిస్టులా కానీ పెయిన్ ఉన్నా ఇమ్మీడియట్గా తగ్గడానికి హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. హోమియోపతి స్లోగా పనిచేస్తుంది అనేది ఓన్లీ అపోహ అది. సో అది దాంట్లో ఎటువంటి నిజం అనేది లేదు.
ఓకే, అసలు కంప్లీట్గా తగ్గాలి, పద్ద పద్దాక రావద్దు.
రైట్.
ఇప్పుడు కొంతమందికి ఏదైనా కొంచెం హీట్ చేసే ఆహార పదార్థాలు తిన్నా కానీ, లేకపోతే ఏదైనా కొంచెం లిక్విడ్ రూపంలో కాకుండా ఎక్కువ సాలిడ్స్ తీసుకున్నప్పుడు కూడా ఈ ప్రాబ్లం వస్తుందని చెప్తున్నారు. అంటే సమ్ ఇంటర్వ్యూస్ చేసినప్పుడు వాళ్ళు చేసిన కామెంట్స్ అన్నమాట ఇవి. సో అలాంటి కేసెస్ అనేవి ఎట్లా మరి వాళ్ళు ఎలా ఎలా చేయాలి కంప్లీట్గా తగ్గిపోవాలి అన్నప్పుడు?
రైట్. సో దీంట్లో టూ పార్ట్స్ అండి. కంప్లీట్గా తగ్గిపోవాలి అన్నప్పుడు ఏం చేయాలి, ఇంకొకటి మీరు హీట్ అన్నారు, లేకపోతే ఫుడ్ అన్నారు. ఫుడ్కి హీట్కి సంబంధమే లేదండి. అసలు హీట్ అనేది సైంటిఫిక్ వర్డే కాదు. మీకు మెడికల్ డిక్షనరీలో కానీ మెడికల్ లాంగ్వేజ్ ఎక్కడ హీట్ అనేది ఉండదు. సో హీట్ అనేది మన తాతలు ముత్తాతలు మన నానమ్మలు చెప్పే అపోహ తప్పితే హీట్ అనే వర్డే లేదు అసలు. అక్కడ ఏమవుతుందంటే ఇది తిన్నప్పుడు కొంతమందికి ఈ ప్రాబ్లం రావచ్చు అంతే తప్పితే అది హీట్ వల్ల కాదు, లేకపోతే సో వేడి గుల్ల కాదు, సెగ గుల్ల కాదు, ఇట్లాంటివంటే ఏమీ ఉండవు.
ఓకే ఓకే
సో ఫుడ్ వల్ల అసలు రాదనమాట. ఫుడ్కి దీనికి సంబంధం లేదు. కొంతమందికి ఏంటంటే మసాలాలు ఎక్కువ ఇరిటేట్ అయ్యే ఫుడ్, మన గట్ ఇరిటేట్ అయ్యే ఫుడ్ తీసుకుంటే పెయిన్ పెరుగుతుంది తప్పితే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా బయట కట్ అయింది అనుకోండి, సో ఏదైనా కూల్గా ఉన్న ఐస్ పెడితే తగ్గుతుంది, రైట్? దానిపైన కారం పొడి వేస్తే పెరుగుతుంది. సో ఇట్లనే లోపల కూడా జరుగుతుంది అనమాట. ఆ ఇరిటేషన్ వల్ల జరుగుతుంది తప్పితే ఒక food, heat food, hot food, cold food ఇట్లాంటివి ఏమి ఉండవు. దీనివల్ల ఏ ప్రాబ్లం అనేది ఉండదు అనమాట.
ఓకే.
నెక్స్ట్ పాయింట్ మీరు వచ్చింది పర్మనెంట్ క్యూర్. సో ఈ ఫిస్టులాలో పర్మనెంట్ క్యూర్ అనేది మనము around eighty percent of the పీపుల్కి కంప్లీట్ క్యూర్ చేయొచ్చు, అదేవిధంగా మళ్ళీ మళ్ళీ రాకుండా చేయొచ్చు. బట్ ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్లో ఏమవుతుందంటే ఇచ్చినప్పుడు వెంటనే తగ్గుతుంది, మళ్ళీ మేబీ ఫైవ్ ఇయర్స్కో, సిక్స్ ఇయర్స్కో, టెన్ ఇయర్స్కో, వన్ ఇయర్కో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. కొంతమందికి ఏంటంటే one one or two percent of the పేషెంట్స్కి ఇచ్చినంతసేపు తగ్గుతుంది, స్టాప్ చేస్తే మళ్ళీ వస్తుంది. అది వందలో ఒకరో ఇద్దరు ఉంటారు. ఏ ఏ స్టేజ్లో ఉన్నా కూడా, సో ఎయిటీ పర్సెంట్లో ఉన్నా, నెక్స్ట్ టెన్ పర్సెంట్లో ఉన్నా, నెక్స్ట్ వన్ పర్సెంట్లో ఉన్నా, ఎన్ని రోజులు వాడినా హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదన్నమాట.
ఓకే.
ఇంతవరకు ఒక్క పేషెంట్ కూడా నా దగ్గరకు వచ్చిన ఫి ఫిస్టులా పేషెంట్ సర్జరీ వరకు ఇంతవరకు ఒక్క పేషెంట్ కూడా వెళ్ళలేదు. అంత ఎఫెక్టివ్గా మనము హోమియోపతిలో ఫిస్టులాని హ్యాండిల్
ట్రీట్ చేయొచ్చు. ఓకే. నిజంగా సివియర్ పెయిన్ ఉన్నప్పుడు సూసైడ్ చేసుకోవాలని టెండెన్సీ వస్తుందట, అంత పెయిన్ భరించలేక. సో నవే డేస్ అంత పెయిన్ భరించాల్సిన అవసరం ఏమీ లేదు. వన్ టూ డేస్ చూసేసి చక్కగా ఏ హోమియోపతిలో మెడిసిన్ తీసుకొని మనం యూస్ చేయొచ్చు. అంటే మనకు అందుబాటులో ఉన్న మెడిసిన్ ఏదైనా కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి ఇష్యూస్ని ఫేస్ చేస్తుంటే తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా యూస్ఫుల్ వీడియో అవుతుంది. Thank you sir.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.